ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు నాయన మరి మీ యొక్క మాటలను ధ్యానించిన ఉండగా ప్రతి ఒక్క లేఖన భాగంలో నుంచి నా తండ్రి మీరు ఎందు నిమిత్తమైతే వాటిని రాయించారో వాటిని జాగ్రత్తగా మేము ఆలోచన చేసి మేము ఉన్నటువంటి స్థితిలో నుంచి నా తండ్రి మమ్మల్ని నాయన మరి పరలోకం చేరాలంటే మేమేమి కలిగి ఉండాలో నా తండ్రి వాటన్నిటినీ మేము పెంపొందించుకోవటానికి నాయన మీ ప్రియమైనటువంటి బిడ్డలు నా తండ్రి ఈ మాటలన్నింటినీ వినుచుండగా వారి యొక్క ఆత్మీయ స్థితిలో నుంచి నా తండ్రి వారందరినీ కూడా మరి మీ తట్టు తిరగటానికి సహాయం దయచేయమని, ఈ మాటలు నాయన వారందరికీ నా తండ్రి దీవెనకరంగా ఉండటానికి సహాయం దయచేయమని, వినిచినటువంటి మీ ప్రియమైనటువంటి బిడ్డలు నేను ఈ మాటలు విని మీ ప్రేమను నా తండ్రి తెలుసుకునటానికి సహాయం దయచేయమని క్రీస్తునామం బట్టి ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమెన్. క్రీస్తునామాన శుభాభివందనాలు తెలియజేసుకొనుచు ఈరోజు మరి మన యొక్క పాఠాన్ని ప్రారంభించుకుందాం. పాఠం పేరు పాపము అనగా ఏమి? పాపము అనగా ఏమి? సాధారణంగా అందరూ అనుకునేది పాపము ఆజ్ఞ అతిక్రమమే పాపము. కానీ మనం దీంట్లో పాపము దీని వెనకాల ఉన్నటువంటి ఆలోచన దేవుని యొక్క పరిశుద్ధత, దేవుని యొక్క పరిశుద్ధత. పాపములో పెద్ద పాపము, చిన్న పాపము ఇవి మనకు కనబడుతూ ఉన్నాయి. యెహోవా తన మార్గములన్నిటిలో నీతి గలవాడు, తన క్రియలన్నిటిలో కృపచూపువాడు. కీర్తనల గ్రంథము 145వ అధ్యాయము 17వ వచనం. దేవుడు నీతి గలవాడు, అందుకే మనల్ని కూడా నీతి గలవాడుగా ఉండమని, పరిశుద్ధంగా ఉండమని చెప్తూ ఉన్నాడు.
ఎందుకంటే హబక్కూకు గ్రంథంలో చెప్తున్నాడు, 1వ అధ్యాయములో 13వ వచనంలో చెప్తున్నారు, నీ కనుదృష్టి దుష్టత్వము చూడలేనంత నిష్కలంకమైనది కదా. దేవుడు ఎంత పరిశుద్ధుడో మనం ఇక్కడ తెలుసుకొని చూన్నాం. పాపమనగా ఏమి? ఈరోజు ప్రపంచవ్యాప్తముగా మనుషులందరూ కూడా పాపము అనేటువంటి అడ్డుగోడను దేవునికి మనకి మధ్యన కట్టుకొంచు ఉన్నారు. మత్తయి సువార్తలో మనం చదువుకున్నటువంటి పాఠ్యభాగం ఎన్నోసార్లు విన్నాం. కొండ మీద ప్రసంగం అని చెప్తారు. 5వ అధ్యాయము 8వ వచనంలో చూసినట్లయితే, హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హృదయం శుద్ధిగా ఉండాలి. హృదయంలో అనేకమైనటువంటి ఆలోచనలు ఉంటూ ఉన్నాయి. ఆ ఆలోచనలన్నీ కూడా పరిశుద్ధంగా దేవుని ఆలోచనల మేరకు ఉంచుకోవాలి. లేని ఎడల సాతాను మరి వెంటనే పాపంలోనికి తీసుకొని వెళ్ళిపోతాడు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 14వ వచనాన్ని చూసినట్లయితే, అందరితోనూ సమాధానమును పరిశుద్ధతయు కలిగి యుండుటకు ప్రయత్నించాలి. పరిశుద్ధత లేకుండా ఎవరు కూడా ప్రభువును చూడరు. అందరితో సమానంగా ఉండాలి. ఈరోజు చూసుకున్నట్లయితే ఒకరికొకరికి సమాధానము లేనటువంటి స్థితి. కోపంతోనో అనాలోచనతోనో మాట ద్వారానో ఒకరికి ఒకరికి దూరం పెరిగిపోతూ ఉన్నది. ఒక మాట మీద మరొక మాట, దానితో దోషాభిప్రాయాలు కలుగుతూ ఉన్నవి. కనుక పరిశుద్ధతలోనికి మనం వెళ్ళాలనంటే మన యొక్క ఆలోచన విధానము ఎలాగ ఉండాలనంటే అందరితో సమాధానముగా ఉండాలి. సమాధానంగా ఎప్పుడు ఉండగలమనంటే మన హృదయంలో ఎటువంటి కల్మషము లేకుండా ఉండాలి. ప్రతి ఉదయాన్నే, ప్రతి మధ్యాహ్నం, ప్రతి సాయంత్రం కూడా దేవుని మాటలను మనం ఎప్పుడైతే ధ్యానిస్తూ ఆలోచన చేస్తూ ఉంటామో సమాధానంగా ఉండటానికి దేవుడు మనకు సహాయం చేస్తూ ఉంటాడు. పరిశుద్ధత కలిగి ఉండాలి మనం.
అలాగున ఉండటానికి మనము ప్రయత్నం చేయాలి. లోకమంతా చూసినట్లయితే ఎంతో కల్మషంతో నిండుకొని ఉన్నది. ఎన్నో భేదాభిప్రాయాలు కలుగుతున్నాయి. తల్లిదండ్రుల మధ్యన సమాధానం లేదు, అక్క చెల్లెళ్ళ మధ్యన సమాధానం లేదు, స్నేహితుల మధ్యన కూడా ఈరోజు సమాధానము కరువైపోతూ ఉన్నది. అందుకే దేవుని యొక్క వాక్యము ఏమి సెలవిస్తుందనంటే, మనం అందరము కూడా అందరితో సమాధానముగా ఉండాలి, పరిశుద్ధత కూడా కలిగి ఉండాలి. దాన్ని ఎప్పుడు కూడా మనము ప్రయత్నము చేస్తూనే ఉండాలి. ఒకవేళ మనం పరిశుద్ధతను కోల్పోతున్నామా, దేవునితో మనము మాట్లాడలేము. మొదటి యోహాను 3వ అధ్యాయము 4వ వచనంలో చూసుకున్నట్లయితే, పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమిస్తూ ఉన్నాడు. అందుకే చెప్తున్నారు, ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఆదాము మొదలుకొని నేటి వరకు ఆజ్ఞలను అతిక్రమిస్తూనే ఉన్నారు. పాపము చేయు ప్రతివాడు కూడా ఏం చేస్తున్నారు అనంటే ఆజ్ఞలను దాటుతూ ఉన్నారు, మీరిపోతూ ఉన్నారు, పాటించలేకపోతున్నారు. వారి జీవితాల్లో వాటిని చూపించలేనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోతున్నారు. ఈ లోకపు ఆశలలో మునిగిపోతూ ఉన్నారు. జీవపు డంబం ప్రతి మనిషిని కూడా కృంగదీసేస్తూ పాపము నుండి బయటకు రానివ్వలేకపోతున్నది. అందుకే యేసుక్రీస్తు వారు చెప్తున్నటువంటి మాటలను మనము జాగ్రత్తగా వినాలా. చెబుతున్నటువంటి ప్రతి ఒక్క లేఖన భాగంలోని ఆలోచనాత్మకమైనటువంటి మాటలను జాగ్రత్తగా ఆలోచన చేస్తే మనకు పరిశుద్ధతను కలిగి ఉండటానికి పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. అదే మొదటి యోహాను సువార్త పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 17వ వచనంలో చెప్తూ ఉన్నారు, సకల దుర్నీతియు పాపము. సకల దుర్నీతియు పాపము అని చెప్తున్నారు. అందుకే మరణకరము కాని పాపము కలదు, మరణకరమైనటువంటి పాపము కూడా కలదు.
మరణకరము కాని పాపము, మరణకరము అయినటువంటి పాపము కూడా ఉంటూ ఉన్నవి. అందుకే సకల దుర్నీతి, లోకంలో ఉన్నటువంటి నీతి అంతటిని కూడా మనం ఏమనుకుంటున్నామనంటే చాలే మనకు అదే నీతి అని ఆలోచన చేస్తూ ఉన్నాం. దేవుని నీతితోటి మనము పోల్చుకోవాలి. నాకు నేను చేసేది ఎంతో మంచిగా ఉంటున్నది, అది నీతిగా ఉంటుంది, అది ఎంతో ఆనందకాయంగా ఉంటుంది. కానీ దుర్నీతి, సకల దుర్నీతి కూడా అది పాపము కింద పరిగణించబడుతూనే ఉన్నది. అందుకే యేసుక్రీస్తు వారు మనకు నేర్పించినటువంటి ఒక పెద్ద గుణపాఠమే, ప్రతి ఒక్కరం కూడా ఒకరినొకరు క్షమించుకునే ఆలోచనలోనికి వెళ్ళాలి. ఎవరిని కూడా క్షమించలేనటువంటి స్థితిలోనే ఉంటూ ఉన్నారు ఈరోజు సంఘంలో కూడా. చిన్నది కానీ పెద్దది కానీ తప్పు చేస్తే వారిని మనము కోపముతో అనేక దుర్భాషలతోటి వారిని మరి పాపంలోనికి నెట్టివేస్తూ ఉన్నాం. రోమీయులకు రాసినటువంటి పత్రికలో 14వ అధ్యాయము 23వ వచనంలో కూడా చూసుకున్నట్లయితే, రోమీయులకు రాసినటువంటి పత్రిక 14వ అధ్యాయము 23వ వచనంలో రెండవ భాగంలో చూసుకున్నట్లయితే, అనుమానించువాడు తినిన ఎడల విశ్వాసము లేకుండా తినును. ఒకవేళ మనకి ఏదైనా అనుమానం వచ్చిందనుకోండి, దాన్ని మనము ఇక తీసుకోకూడదు. అనుమానం అనేది చాలా భయంకరమైనటువంటి మరి వాటికి దారితీస్తూ ఉంటుంది. విశ్వాసముతో తీసుకోవాలి. ఏది చేసినా కానీ, ఏ మాట చెప్పినా కానీ నమ్మకముగా, విశ్వాసముగా, ఎదుటివారిని మోసపరచకుండా ఉండేటువంటిదిగా ఉంటూ ఉండాలి. అప్పుడు దోషమును మనము ఒప్పుకుంటాము. విశ్వాస మూలము కానిది ఏదో అది పాపము. విశ్వాస మూలము కానిది ఏదో అది పాపము. అందుకే అనుమానించేటువంటివి మనం ఏది కూడా తీసుకోవద్దు. ఒకవేళ విశ్వాసం కలిగి ఉన్నారా, నమ్మకంగా ఉన్నదా, దాన్ని తీసుకుంటానికి కూడా మీరు వెనుతీయకుండానే ఉండాలి. అందుకే చెప్తున్నాడు యాకోబు రాసినటువంటి పత్రికలో 2వ అధ్యాయము 10వ వచనంలో చెప్తున్నారు, ఎవడైనను ధర్మశాస్త్రం అంతయు కూడా గైకొనిన ఎడల ఒక్క ఆజ్ఞ విషయంలో అన్నీ పాటించారు, ఎన్ని ఆజ్ఞలు అయితే ఉన్నాయో అన్నీ పాటించి ఒక్క ఆజ్ఞ విషయంలో ఒకవేళ తప్పిపోతే ఆ ఆజ్ఞలన్ని విషయంలో అపరాధి యగును. అందుకే ధర్మశాస్త్రాన్ని ఎవరు కూడా పాటించలేనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయారు. ఎందుకంటే అన్నీ పాటిస్తున్నారు కానీ ఒక్కటి పాటించలేనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోతున్నారు. అందుకే నూతన నిబంధనలో మనం చూసుకున్నట్లయితే ఒక యవనస్తుడు, ఆ యవనస్తుడు యేసుక్రీస్తు వారిని అడుగుతాడు, నాయన నేను మరి పరలోకం చేరటానికి నాకు ఏది కొదువుగా ఉన్నదో చెప్పమని చెప్పి అడిగినప్పుడు ఆ యేసుక్రీస్తు వారు తనతో చెప్తారు, నాయన నువ్వు ఆజ్ఞలన్నింటినీ పాటించమని. అప్పుడు ఆ యవనస్తుడు యేసుక్రీస్తు వారికి సమాధానంగా చెప్తున్నాడు, నాయన నేను చిన్ననాటి నుండే ఈ అన్నిటిని కూడా పాటిస్తున్నాను అని చెప్తాడు. అయితే నీకు ఒకటి లోపంగా ఉన్నది, నీ ఆస్తి అంతయు అమ్మి బీదలకిచ్చి నన్ను వెంబడించు అని చెప్పడం జరిగింది. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు ఆ మాటను ఆ యవనస్తుడికి చెప్పారో వెంటనే తన ముఖమంతా కూడా చిన్నబుచ్చుకుపోయింది. ఏంటి నా ఆస్తి అంతటిని అమ్మేసేమని అంటారు, నేను అన్ని చేస్తుంది మంచిదే కదా, ఇన్ని చేస్తున్నాను కదా, అన్నిట్లో ఎక్కడ కూడా నేను ఆజ్ఞలను కూడా అతిక్రమించట్లేదు కదా, మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో వాటన్నిటినీ అమ్మివేయటానికి వెంటనే వెనక్కు తిరిగి మరి యేసుక్రీస్తు వారి దగ్గరికి రానటువంటి పరిస్థితుల్లోనే ఉన్నారు. ఈరోజు మనం కూడా మన యొక్క జీవితాల్లో కూడా అన్నిటినీ చేస్తున్నామని చెప్పని దేవుని యొక్క సన్నిధానంలో మనం చెప్పుకుంటున్నామా? ఎక్కడో మన దగ్గర ఒక చిన్న లోపం ఉంటున్నదా? ఆ లోపాన్ని ప్రార్థనలో అడిగి తెలుసుకుందాం. తెలుసుకున్నప్పుడు మనము పాపి అని గ్రహిస్తాం. అందాకెందుకండి, ఒక రోజు మొదలుకొని ఉదయం నుంచి మధ్యాహ్నం వరకే మనం మాట్లాడే మాటలోనో, చూసేటువంటి చూపులోనో, ఆలోచన చేసేటువంటి విధానంలోనో, ఎందులోనో ఒక దాంట్లో మనము దుర్భాషో లేకపోతే చిన్నదో పెద్దదో పాపము చేయకుండా ఉండలేకపోతున్నాం. అందుకే చెప్తున్నాడు రోమీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 23లో అందరికీ తెలిసినటువంటి వచనమే, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా పాపం చేస్తున్నారు.
కానీ నేను పాపమే చేయట్లేదు, నేనంతా శుద్ధంగానే ఉన్నాను, పరిశుద్ధంగానే ఉన్నాను, నేను ఏమి చేయకపోయినా పర్లేదు, బైబిల్ వాక్యం చదవాల్సినంత అవసరం ఏముంది, నేను పాపమేం చేయట్లేదు కదా, ఎవరిని తిట్టట్లేదు కదా, లేదా ఎవరిని దగ్గర నుంచి దోచుకోవట్లేదు కదా, లేదా ఎవరిని మీద అబద్ధ సాక్ష్యాలు చెప్పట్లేదు కదా అని అనుకుంటూ ఉన్నారు. కానీ ఈరోజు మనం వింటున్నటువంటి ప్రతి ఒక్క లేఖన భాగాన్ని, లేదా అనుదినము మనము ఉదయకాలంలో లేచి దేవుని యొక్క పరిశుద్ధ లేఖన భాగాన్ని చదువుకుంటున్నటువంటి మనకి ఆ వాక్యములో మనల్ని ఏం చేయమంటుందో మనం చేయలేనిటువంటి పరిస్థితుల్లోకి ఉన్నాం. ఆ మాటను అనేకులకు ప్రచురం చేయాలి అనేటువంటిది కూడా మనకు తెలియకుండానే మనం పాపం చేస్తూనే ఉన్నాం. మనకు తెలియకుండానే చేస్తున్నాం అనుకుంటున్నారు. కానీ సంఘములో ప్రతి ఒక్కటి కూడా పరిశుద్ధాత్ముని యొక్క ప్రేరేపణ ద్వారా, సంఘ కాపరి ద్వారా తెలియపరుస్తూ ఉన్నాడు మీరు ఎలాగ నడుచుకోవాలో, మీ దినక్రమాల్లో దేవుని యొక్క ప్రమేయం ఎలాగుండాలో చెప్తూ ఉన్నాడు. దాన్ని బట్టి మనం ఏం చేయాలనంటే మనము పాపిమి అని గ్రహించి ఆ రోజు మనము క్షమాపణ కోరుకోవాలి. ఎలాంటి పాపం చేశామో మనకు తెలియకుండానే పాపం చేశామేమో, మనం ఏదో అనుకొని ఒక మాట అన్నామేమో, అది సరైనదే కానీ ఎదుటివాడిని కించపరిచేటువంటిది ఉందని అతను వేరే అగాత్యం చేసుకున్నాడు అనుకోండి, చేసుకున్నప్పుడు అది పాపంగా పరిగణించబడుతూనే ఉంది. అందుకని మనం క్షమాపణ కోరుకోవాలి. అందుకే చెప్తున్నారు రోమీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో, అలాగైనా ఏమందుము, మేము వారికంటే శ్రేష్ఠులమా లేక తక్కువ వారమా? ఎంత మాత్రమును కాదు. యూదులేమి, గ్రీసు దేశస్థులేమి, అందరూ కూడా పాపమునకు లోనై ఉన్నారని ఇంతకు ముందే దోషారోపణ చేసి ఉన్నాము. అందరూ భేదం లేదు, ఏ భేదం లేదు, ప్రాంతీయ తత్వం కూడా లేదు, ఎవరము కూడా పాపము చేయకుండా ఉండలేకపోతున్నాం. కానీ దేవుడు అనుగ్రహించు మహిమ యేసు క్రీస్తు వారి ద్వారా మనకు ఆయన యొక్క శరీరములోను ఆయన యొక్క రక్తములో మనము మన యొక్క పాపములను కడుక్కొనుచు వాటిని మరలా చేయకుండా ఉండటానికి పరిశుద్ధాత్ముని యొక్క సహాయంతో మనం ముందుకు సాగుతూ సంఘంలో వెళుతూ ఉన్నాము. అందుకే చెప్తున్నారు, మేము వారికంటే శ్రేష్ఠులం కాదు, లేదా తక్కువ వారమా? ఎంత మాత్రము కాదు. ఏ ప్రాంతీయ తత్వం లేనటువంటిది యూదులేమి, గ్రీసు దేశస్థులేమి, అందరూ కూడా పాపములో మునిగిపోతూ ఉన్నారు.
అదే రోమీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనంలో చూసుకున్నట్లయితే, అందరూ కూడా త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు. ఎవరికి వారు స్వార్థపూరితముగా ఆలోచిస్తున్నారు. కుటుంబంలో కూడా స్వార్థపూరితముగా ఆలోచనలు మొదలవుతున్నాయి. ఒకరంటే ఒకరికి పడనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోతూ లేనిపోని దుర్భాషలు మాట్లాడుకొనుచు అనేకమైనటువంటి తప్పిదములు చేస్తూ పాపములో మునిగిపోతున్నాడు ఈరోజు క్రైస్తవుడు. అందుకే అదే 3వ అధ్యాయంలో రోమీయులకు రాసినటువంటి పత్రిక 19వ వచనంలో చెప్తున్నాడు, ప్రతి నోరు మూయబడినట్లు సర్వలోకము ఎరుగుతున్నటువంటి దేవుని శిక్షకు పాత్రులు మగునట్లు ధర్మశాస్త్రము చెప్పుచున్న వాటన్నిటిని కూడా ధర్మశాస్త్రమునకు లోనైన వారితో చెప్పుచున్నదని ఎరుగుదుము. ఎందుకంటే మన యొక్క ఆలోచన విధానం ఎలాగుందనంటే, ప్రతి ఒక్కరం కూడా ఆలోచిస్తాం కదండి. హృదయంలో వెంటనే తలంపులు వచ్చేస్తూ ఉంటాయి, ఆలోచనలు వచ్చేస్తుంటాయి. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 9 నుంచి 10 వచనాలు చూసుకున్నట్లయితే, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైనటువంటి వ్యాధి కలది. కానీ దాన్ని గ్రహింపగలవాడెవడు? దాన్ని గ్రహిస్తున్నారా? గ్రహించలేనటువంటి స్థితిలోనే ఉన్నారా? మనము పాపము చేయటానికి ముందే మన హృదయంలో ఒక ఆలోచన వస్తుంది. అదిగో అది ఎంతో ఆకర్షణీయంగా రమ్యముగా ఉన్నది, దాన్ని నువ్వు సొంతం చేసుకో. చెప్పలేదా హవ్వకి? అదిగో ఆ స్త్రీ ఎంతో సుందరంగా ఉన్నది, ఆమెను ప్రేమించు అని సంసోను చెప్పలేదా? అలాగున హృదయంలో అనేకమైనటువంటి ఘోరమైనటువంటి మోసపూరితమైనటువంటి ఆలోచనలు మరి పుట్టిస్తూ ఉన్నది. ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను. దేవుడు ఏం చేస్తున్నాడంటే మన హృదయాన్ని పరిశోధిస్తున్నాడు.
అంతరేంద్రియములను పరీక్షిస్తున్నాడు. కొన్నిసార్లు మనం ఏమి చెప్పకుండా లోపలే ఉండేటువంటి ఏదో ఒక మంచి మీకు ఇష్టమైనటువంటి తినుబండారం ఉందనుకోండి, మనం ఏం చేస్తామంటే మనకు అది ఇవ్వట్లేదు, కానీ మనకేమో తినాలని ఉంది. అప్పుడు ఏం చేస్తామా, మన నోటిలో ఉన్నటువంటి లాలాజలము ఊరిపోతూ ఉంటుంది. ఎందుకని? అది మీరు కావాలి అనుకున్నారు కాబట్టి. అందుకే అంతరేంద్రియములను కూడా పరీక్షిస్తూ ఉన్నాడు దేవుడు. భయంకరమైనటువంటి పరిస్థితి ఏంటనంటే కామక్రోధం. ఎదుట ఉన్నటువంటి స్త్రీని చూసినప్పుడు, అందుకే పాత నిబంధనలో మరియు క్రొత్త నిబంధనలో ఈ ఆజ్ఞను మరి మనకు చాలా చాలా జాగ్రత్తగా చెప్పినటువంటి వారు యేసుక్రీస్తు వారు. హృదయంలో ఆలోచన చేస్తేనే అది తప్పు, కార్యము జరిగించకపోయినప్పటికీ. ధర్మశాస్త్రం ఏం చెప్తుందనంటే, మీరు ఒకవేళ ఒక స్త్రీని వ్యభిచరిస్తేనే అది పాపము కింద పరిగణించబడుతుంది. కానీ నేడు అది ఏమవుతుందనంటే, ఒక స్త్రీని మోహపు చూపుతో చూసినప్పుడు మీ లోపల అంతరేంద్రియములలో ఒక ఆలోచన పుట్టిస్తుందా? సాతాను పుట్టిస్తున్నదా? మీరు ఆ స్త్రీతో వ్యభిచరించినట్లుగానే ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే హృదయం అనేది చాలా చాలా జాగ్రత్తగా సున్నితంగా మనం కాచి కాపాడుకోవాల్సినటువంటి వారు. అందుకే యేసుక్రీస్తు వారు మనకు మరి ఒకసారి గుర్తు చేస్తున్నాడు, హృదయము అన్నిటికంటే మోసకరమైంది. యిర్మీయా గారి ద్వారా చెప్పబడుతున్నది కదా ఈ మాట. అది ఎంతో ఘోరమైనటువంటి వ్యాధి కలదు, దాన్ని మనం గ్రహించుకోలేనటువంటి స్థితిలో ఉంటూ ఉన్నాం. అందుకనే దేవుడు చెప్తున్నాడు, మనము ఎలాంటి ఆలోచన విధానాన్ని మనం కలిగి ఉన్నాము, ఎలాగున మనము ఈ యొక్క పాపంలో నుంచి బయటకు రావాలో మరి ఒక వీడియోలో మనం తెలుసుకుందాము. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించి కరుణించి కాచి కాపాడి సంరక్షించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మా గొప్ప తండ్రి, ఇప్పటిదాకా నాయన మీ యొక్క మాటలను నా తండ్రి మేము ధ్యానించాం తండ్రి. నాయన మేము ఏదైనా తప్పులు చేస్తుంటే మమ్మల్ని క్షమించమని, మాకు కావాల్సినటువంటి ఆత్మీయ ఆహారాన్ని అందించినందుకు స్తోత్రం చెల్లించుకొంచు నాయన దీన్ని విని నా తండ్రి మా యొక్క ఆత్మీయ స్థితిని పెంపొందించుకోవటానికి మీరు సహాయం తెచ్చమని క్రీస్తు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఆమేన్.